ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కుటుంబంలోని కలతలను మరియు కలహాలను తొలగించే శ్రీ సుబ్రహ్మణ్య మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. వజ్రాయుధధరం దేవం శక్తిహస్తం కృపామయం బాలరూపం సుబ్రహ్మణ్యం ధ్యాయేయం శరణాగతవత్సలం. మరొక్కసారి విందాం. వజ్రాయుధధరం దేవం శక్తిహస్తం కృపామయం బాలరూపం సుబ్రహ్మణ్యం ధ్యాయేయం శరణాగత వత్సలం. అనగా వజ్రాయుధాన్ని ధరించిన దేవుడు, శక్తివంతమైన హస్తాన్ని కలిగిన స్వామి, దయామయుడు, బాలరూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి, శరణు వేడిన వారిని దయతో రక్షించే కార్తికేయుని ధ్యానిస్తున్నాను. తరువాత మంత్రం పీతాంబర విభూషాఢ్యం దివ్యగంధానులేపనం రత్నాద్యాభరణైర్యుక్తం ప్రసన్నవదనాన్వితం. మరొక్కసారి విందాం. పీతాంబర విభూషాఢ్యం దివ్యగంధానులేపనం రత్నాద్యాభరణైర్యుక్తం ప్రసన్నవదనాన్వితం. అనగా పసుపు రంగు వస్త్రములతో అలంకరింపబడి, దివ్యమైన సుగంధ ద్రవ్యములతో పూయబడి, రత్నాభరణములను ధరించి ప్రసన్న ముఖముతో ఉన్న కార్తికేయునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా ఆయురారోగ్యములు వృద్ధి చెందును, మానసిక ఒత్తిడి తగ్గును, కుటుంబంలో ఉన్న కలహాలు మరియు కలతలు తొలగిపోవును, ప్రశాంతమైన జీవితం లభించును. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః.